లియే, కలుపుతున్నావా తింటున్నావా?
కలిపిన, మనిషికింత పెట్టినా, నేను ఇంత తింటున్నా.
అట్నేనా కలిపేది?
మరి ఇంకట కలుపుతారు?
కాదు, నన్ను అంటావుగా మొత్తం అన్నంతా కలుపుకొని తింటది ఎప్పుడు మా అక్క అని.
అన్నం కొంచెమే ఉందిగా, ఇక కలుపుకొని మనిషికింత తింటే బాగుంటది.
ఎలా తింటున్నావు?
గిన్నెలే.
గల తింటారా గలీజ్గా?
ఇంకా మళ్ళీ ఇంకొక ప్లేట్ ఎందుకు వేస్ట్ చేయడం?
అయితే.
ఇలా కలుపుకొని తింటున్నా. నాకు పచ్చడి అయినా, పచ్చడి పెట్టిన తర్వాత పచ్చడి అయినా ఏదైనా ఇట్లా కలుపుకొని తినడం అంటే ఇష్టం. అందుకని చెప్పేసి ఇట్లా కలుపుకొని తింటున్నా. ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి ప్లీజ్.
కారం బాగుంది.
ఎల్లిపాయ కారమైన మటన్ చికెన్ లెక్క ఉంది నాకు. అవి కూడా మంచిగా.
నేనైతే కొంచెం నూనె మోసుకుతుందా అక్క?
నూనె కూడా లేదు. ఉంది, నూనె ఉందా?
చూసి పెట్టి కారం ఉంది బాగా. మరి మీరు అందరు తిన్నారా లేదా కామెంట్ చేయండి.